ఆ రాత్రి సమయంలో ఊర్వశిని చూసి అర్జునుడు సిగ్గుతో తలదించుకున్నాడు. పెద్దవారికి చేసే విధంగా ఆమెకు స్వాగత సత్కారాలు చేశాడు. ఆమె పాదాలు పట్టి నమస్కరించాడు. ఆ తర్వాత ఇలా అన్నాడు, దేవి, నువ్వు అప్సరసలలో శ్రేష్ఠులైన వారిలో శ్రేష్ఠురాలివి. నన్ను ఏ సేవ చేయమంటావో ఆజ్ఞాపించు అని అన్నాడు. అప్పుడు ఊర్వశి, నీ తండ్రి ఇంద్రుడు, చిత్రసేనుడు ఈ రాత్రి నిన్ను అలరించమని ఆజ్ఞాపించారు. నేను అందుకే వచ్చాను అని అంది. అప్పుడు అర్జునుడు, నేను వినలేని మాటలు మాట్లాడుతున్నావు. నాకు నువ్వు పూజ్యురాలివి. నాకు నా తల్లి కుంతీదేవి ఎంతో, తల్లి శచీదేవి ఎంతో నువ్వు అంతే అని అన్నాడు. అప్పుడు ఊర్వశి, నేను దేవసభలో నాట్యం చేస్తున్నప్పుడు నువ్వు రెప్పవేయకుండా నా ప్రతి కదలికని చూశావు. అప్పటి నుంచి నాకు నీ మీద కోరిక ఉంది అని అంది. అప్పుడు అర్జునుడు, నువ్వు మా పురుష వంశీయులకు తల్లివి. నిన్ను ఆ దృష్టితోనే చూశాను. నువ్వు మా వంశాన్ని వృద్ధి చేసిన పూజ్యురాలివి అని అన్నాడు. అప్పుడు ఊర్వశి, మేము అప్సరసలం, ఒకే వంశంలో పుట్టిన అనేక తరాల వాళ్ళని అలరిస్తాము. మాకు మానవులకుండే వరసలుండవు అని అంది. అప్పుడు అర్జునుడు, కానీ నాకు ఆ వరసలున్నాయి. నువ్వు మా పూర్వులకి తల్లివి. అందుకని నాకు కుంతీదేవి ఎంతో నువ్వు అంతే. నీ పాదాలపై శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. నీ మనసు నుంచి ఇతర భావాలు తొలగించి వెళ్ళిపో అని అన్నాడు. అప్పుడు ఊర్వశి, అర్జున, నన్ను అవమానించావు. నీ తండ్రి ఇంద్రుడు చెప్పాడని నేను కోరి నీ వద్దకు వచ్చాను. అందుకు ప్రతిఫలంగా నువ్వు నన్ను అవమానించావు. దానికి ఫలితం అనుభవిస్తావు. స్త్రీల మధ్య అవమానకరంగా నాట్యం చేస్తావు. నిన్నందరూ నపుంసకుడు అంటారు. నపుంసకుడులాగే జీవిస్తావు అని శపించి ఊర్వశి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. జరిగినదంతా ఇంద్రుడికి తెలిసింది. అతను అర్జునుడిని పిలిపించి నవ్వుతూ ఇలా అన్నాడు, ఊర్వశి శాపం నీకు వరమవుతుంది. నువ్వు ఒక ఏడాది అజ్ఞాతవాసం చెయ్యాలి. ఆ సంవత్సర కాలం నువ్వు ఊర్వశి శాపాన్ని అనుభవించు. నపుంసకుడైన నర్తకుడిగా ఎవరూ గుర్తుపట్టకుండా గడుపు. ఆ సంవత్సర కాలం పూర్తయ్యాక మరునాడు నీకు శాప విముక్తి కలుగుతుంది అని అన్నాడు.